ఉస్మానియా యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులు, టీచింగ్, నాన్ టీచింగ్ ఉద్యోగులు, పార్ట్ టైం టీచర్ల సమస్యలను పరిష్కరించాలని ఉద్యోగులు డిమాండ్ చేశారు. తమ డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ ఉస్మానియా యూనివర్సిటీ టీచింగ్, నాన్ టీచింగ్ ఉద్యోగులు జేఏసీ ఆధ్వర్యంలో ఓయూలోని ఆర్ట్స్ కళాశాల వద్ద నుంచి ఎన్సీసీ గేట్ వరకు మహా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక గత ప్రభుత్వం యూనివర్సిటీలపైన నిర్లక్ష్య వైఖరి చూపించిందని మండిపడ్డారు. గత ప్రభుత్వ వైఖరి వల్ల యూనివర్సిటీలలో చాలా సమస్యలు పేరుకుపోయాయని ఆరోపించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం యూనివర్సిటీలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసోసియే అసిస్టెంట్ ప్రొఫెసర్లను, ఉద్యోగస్తులను రెగ్యులరైజ్ చేస్తామని మోసం చేసిందన్నారు. రాష్ట్రంలోని రాష్ట్ర యూనివర్సిటీల్లో దాదాపు ఎనిమిది వందల ఇరవై మంది పార్టీని టీచర్లు పనిచేస్తున్నారన్నారు. మాకు ఎలాంటి ఉద్యోగ భద్రత లేదన్నారు. మమ్మల్ని పార్ట్ టైం నుంచి కాంట్రాక్ట్ వ్యవస్థగా మార్చాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నామన్నారు.
Telangana All Universities Part Time Teacher Association working president. ఏడో తారీఖు ఏదైతే మన ఉస్మానియా యూనివర్సిటీకి గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తున్నారో వారికి ముఖ్యంగా స్వాగతం, సుస్వాగతం. వారిని ఆహ్వానిస్తున్నాము. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఉస్మానియా యూనివర్సిటీలో మరి రాష్ట్రంలో ఉన్నటువంటి పది యూనివర్సిటీల్లో పార్ట్ టైం లెక్చరర్లు అనేటువంటి వాళ్ళు ఎనిమిది వందల ఇరవై కుటుంబ ఎనిమిది వందల ఇరవై మంది పనిచేస్తూ ఉన్నాము. ఎనిమిది వందల ఇరవై మంది ఏ ఒక్క భద్రత లేదు మాకు.
రోజువారీ ఏదైతే ఉందో ఏడు వందలు, తర్వాత మూడు వందల యాభై ఈ రకమైనటువంటి వ్యవస్థ ఉన్నది. సో మమ్మల్ని పార్ట్ టైం వ్యవస్థ నుంచి కాంట్రాక్ట్గా మార్చాల్సినటువంటిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ముఖ్యమంత్రి గారు. ఈ ప్రకటన ముఖ్యమంత్రి గారు రేపు ఆదివారం ఏడో తారీఖు వస్తున్న సందర్భంగా ప్రకటన వస్తుందని చెప్పేసి మేము ఆశిస్తూ ఉన్నాము. ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు, ఆర్థిక శుభాకాంక్షలు. ఉస్మానియాకు రావడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. Thank you.
ఉంచడంలో విశ్వవిద్యాలయాలు ముఖ్య పాత్ర వహించినాయి. అయి ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక యూనివర్సిటీల పైన గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల యూనివర్సిటీలలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు కానీ టీచర్లు కానీ చాలా రకాల సమస్యలు ఇక్కడ యూనివర్సిటీలలో పేరుకుపోయినాయి. గత ప్రభుత్వము యూనివర్సిటీలో పనిచేసినటువంటి కాంట్రాక్టు టీచర్లను కానీ ఉద్యోగస్తులను కానీ రెగ్యులరైజ్ చేస్తామని చెప్పేసి మాట తప్పినది. కాబట్టి ఆ ప్రభుత్వాన్ని ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టినారు. ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి గారు యూనివర్సిటీలు పూర్తిగా నిర్వీర్యం అయిపోయిందని చెప్పేసి ఆయన గుర్తించి ఈ ఉస్మానియా యూనివర్సిటీని అభివృద్ధి చేయాలని చెప్పేసి ఏడవ తారీఖు రోజు యూనివర్సిటీకి వచ్చేసి వెయ్యి కోట్ల పైగా ఇక్కడ వెచ్చించి యూనివర్సిటీ అభివృద్ధిని చేయాలని చెప్పేసి ఆయన ఆకాంక్షిస్తున్నాడు. దానిలో భాగంగా యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ టీచర్లు కానీ రెగ్యులర్ టీచర్లు కానీ వివిధ సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను కూడా ఖచ్చితంగా ఈ వేదిక ద్వారా ఆయన మాకు శుభవార్త చెప్తాడని మేము ఆశిస్తున్నాము. ముఖ్యంగా యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టు, నాన్ టీచింగు, అదేవిధంగా పార్ట్ టైము మరియు అవుట్సోర్సింగ్ వాళ్ళకి.